Friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి ఈ వీడియోలో క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను. ఇవాళ మా పిల్లలకి స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నారు. సో వాళ్ళకైతే నేను మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళని ఫ్రెష్ చేసేసి, స్కూల్ లేదు కానీ అలా వదిలిపెట్టకుండా సో మంచిగా ఫ్రెష్ చేసేసి వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టాను. చక్కగా వాళ్ళైతే ఇంకా ఆడుకోమని అయితే చెప్పలేదులే, కానీ డ్రాయింగ్స్ అయితే వేసి వాళ్ళనైతే స్కెచెస్తో వాటిని నింపేయమని చెప్పాను. అదొక యాక్టివిటీ లాగా వాళ్ళకి టైం పాస్ అవుతుంది, వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. సో మామూలుగా ఉన్నారనుకోండి బయటికి వెళ్తా అని చికాకు చేయడము, పిల్లలతో ఆడుకుంటా అనేసి మారం చేయడము, ఇల్లు బిగి పందిరేయడము, లేకపోతే ఖుషి టీవీ పెట్టమని.
గోల చేస్తూ ఉంటారు. మా పిల్లల్ని నేను బయట పిల్లలతో కలవనివ్వను. సో వాళ్ళతో ఆడుకోనివ్వను. ఎంతైనా వీళ్ళిద్దరే ఆడుకోవాలి, అది ఇంట్లోనే ఆడుకోవాలి, నా కళ్ళ ముందే ఆడుకోవాలి, అలానే ఉంచుతాను. ఎందుకంటే ఈ రోజులు అసలు బాగాలేవు కదా. సో వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటే అది వీళ్ళు నేర్చుకొని మన దగ్గర అంటే చీ మన పిల్లలు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అనేసి మనం హట్ అవ్వడం అది నాకు నచ్చదు. సో అందుకోసం అనేసి నేను సింగిల్గానే ఉంచుతాను అనమాట వీళ్ళిద్దరిని కూడా. సో మీరు కూడా ఎంతైనా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంతకీ నేను చెప్పే ఆన్సర్ ఏంటి, అసలు మీరు అడిగిన ఆన్సర్ ఏంటంటే, చాలామంది నిన్న ఇందాక పెట్టాను ఒక షార్ట్ వీడియోకి, నేను గోదావరి దగ్గరికి వెళ్ళాను అనేసి. సో దానికైతే తగులుకొని పెట్టారు, మీరు పిల్లలతో ఉండొచ్చు కదా, హ్యాపీగా మీ హస్బెండ్తో ఉండొచ్చు కదా అనేసి. సో నేను ఇప్పుడు ప్రజెంట్ ఉండేది కూడా నేను అక్కడే కదా, నేను ఇప్పుడనే కాదు ఎప్పుడూ కూడా నేను మా పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నా పిల్లల్ని నేను తీసుకొని వెళ్తాను. సో నేను ఉన్నదే వాళ్ళ కోసం, వాళ్ళ లేకుండా నేను ఎలా ఉంటాను చెప్పండి. వాళ్ళు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో నాకు తెలియదులే కానీ, సో మొత్తానికైతే నన్ను హర్ట్ చేయాలనేసి పెట్టారు. సో మీరు హర్ట్ చేయాలని ఎలాంటి కామెంట్స్ పెట్టినా నేనేంటో నాకు తెలుసు. సో మీరు ఎన్ని అలాంటివి పెట్టుకున్నా నాకు అసలు ఫరాకే పడదు, నిజంగా చెప్తున్నా. సో నా ఫస్ట్ ప్రయారిటీ గాడ్, తర్వాత నా కిడ్స్. ఏమైనా ఉందనంటే ఇంకా అది సెకండరీ అనమాట. సో మంచిగున్న మా లైఫ్లోకి కొంతమంది వచ్చేసి మా లైఫ్ని కొంచెం డిస్టర్బ్ చేశారు. అలా అనేసి చాలా మా లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఏంటంటే అది లైఫ్కి సంబంధించిన మ్యాటర్ కాబట్టి ఇంకా అలాంటి విషయంలో కాంప్రమైజ్ అయ్యే ఉండదు ఛాన్స్. బట్ నేను కాంప్రమైజ్ అయ్యి ఇంకా మనం వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్స్లోనైనా వాళ్ళతోనే ఉండాలని నాకు నేను సర్ది చెప్పుకొని ఎంత పెయిన్ అయినా కూడా నాకు నేను అనుభవించుకుంటూ సో నా పిల్లల కోసం ఉండాలి తప్పదు కాబట్టి నేను ఉంటున్నా. నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, నేను తనతోనే ఉంటున్నాను, కానీ నేను తనని వీడియోస్లో చూపించను, తనని నేను ఎప్పటికీ క్షమించలేను అనేసి. సో నేను ఎప్పటికైనా చెప్పే మాట ఇదే, తనని వీడియోస్లో అయితే చూపించను, ఎందుకంటే థర్డ్ పర్సన్ ఈ వీడియోస్ తన కోసం చూస్తూ ఉంటారు కాబట్టి సో తనని చూపించడం నాకు ఇష్టం లేదు. సో అది మ్యాటర్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.